సో జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్ గా కొన్ని వ్యాఖ్యలు చేశారు ప్రెస్ మీట్ ముందు.
అవును అవును ఉం.
తన సొంత పార్టీ నడుపుకోవడానికి డబ్బులు లేవనే విధంగా చెప్పాడు.
ఉం.
అసలు ఇది ఎంతవరకు నిజం అనుకోవచ్చు?
అవును అన్న, నిజం కథ పక్కన పెడితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి నేను ఒక చిన్న మాట చెప్తాను. ఆ ఇప్పుడు కాదన్న, దాదాపు ఆయన రెండు వేల పన్నెండులో దాదాపు పదమూడేళ్ళు పార్టీ పెట్టి, సో అప్పటి నుంచి లేని సమస్య ఇప్పుడు ఎందుకు వచ్చిందో తెలియదు. బట్ ఇంకో క్వశ్చన్, ఐదు సంవత్సరాలు పాలన చేసిన వాడి దగ్గర డబ్బులు లేకపోవడం అనేది అసలు నమ్మ నమ్మశక్యం కాదు.
ఉమ్. మరీ ఘోరంగా ఎవరైనా విరాళాలు ఇస్తే ఇవ్వండి అని.
ఆ ఆ విరాళాలు ఇస్తే ఇవ్వండి అన్నప్పుడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అన్నారు, పది సంవత్సరాల నుంచి పార్టీ నడుపుతున్నారు, వాళ్ళు ఏదో ప్యాకేజ్ తీసుకున్నారు, అది తీసుకున్నారు, అది తీసుకున్నారు అని.
అవును. ఉమ్.
సరే, ఎన్నో క్వశ్చన్లు అడిగారు, ఎన్నో రైట్ చేసేసి పవన్ కళ్యాణ్ మీద విరుచుకుపడ్డారు, బాగానే ఉంది. ఇవాళ స్కానర్ పెట్టేది ఎవరన్నా? ఒకప్పుడు నాగబాబు పెడుతుంటే మొన్నటిదాకా Nagababu scanner scanner person, Sneha Babu నానాకు కూతలు కూశారు, బాగానే ఉంది.
ఆ. ఉమ్. అవును.
బట్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని మరి విరాళాలు అడుగుతున్నారు, మరి ఇప్పుడు ఏమనాలో చెప్పండి.
ఉమ్.
ఇప్పుడు అమరావతికి విరాళాలు అడిగేటప్పుడు ఏమో అమరావతిలో నీళ్లు పడుతున్నాయి, నీళ్లు తోడేస్తున్నారు, మోటార్లు వేసి అది ఇదని, అదేదో ఐదేళ్ళు ఉన్నప్పుడు అదేదో కట్టించింటే బాగుంది.
అన్నారు. ఉమ్.
ఇంకొకటి ఏంటంటే పార్టీ నడిపించుకోవడానికి అంటే ఏందన్నా, కొన్ని లక్షల కోట్లు సంపాదించుకున్నాడు.
ఉమ్.
సరే, రాజకీయ పరంగా కాకపోయినా కనీసము మన బిజినెస్ పరంగా కొన్ని వేల కోట్లు, లక్ష కోట్లు ఉన్నాయి కదా.
అవును అవును.
సరే, లక్ష కోట్లు పక్కన పెడతాం, కొన్ని వేల కోట్లు అయితే ఉన్నాయి కదా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర.
ఉమ్. ఉన్నాయి. ఉమ్.
సో అవేమైపోయినాయి? ఆ ఇంకోటి బంగారాలు బిస్కెట్ రూపంలో తీసుకునేది ఎక్కడ పోయినాయి? కొన్ని కోట్ల మన మంత్రులు స్కాములు స్కీములు అదేంటి ఆ స్కాములు చేసినటువంటి ఆ మనీ ఎక్కడికి వెళ్ళింది?
ఉమ్.